కార్తీక మాసం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో శైవక్షేత్రాలు తెల్లవారుజాము నుంచి భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వశిష్ఠ గోదావరి నదీ తీరం భక్తులతో సందడిగా మారింది. గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి కార్తీక దీపాలను వదిలారు. అనంతరం గోదావరి తీరంలోని అమరేశ్వర స్వామి, కపిల మల్లేశ్వర స్వామి, లక్ష్మణేశ్వర స్వామి ఆలయాల్లో భక్తులు స్వామివారికి అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో గోదావరి నదీ పరివాహక ప్రాంతం శివనామ స్మరణతో మార్మోగింది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో కార్తీక మాసం సందడి నెలకొంది. ఆళ్లగడ్డ తాలూకాలోని అహోబిల గ్రామంలో భూమా విఖ్యాత్ రెడ్డి ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులతో పాటు భూమా విఖ్యాత్ రెడ్డి పాల్గొన్నారు. కర్నూలు జిల్లా బుగ్గ సంగమేశ్వర సన్నిధిలో భక్తుల కోలాహలంతో సందడి నెలకొంది. కార్తీక మాసం సందర్భంగా మద్దికెర, ఎం అగ్రహారం, పెరవలి తదితర గ్రామాల్లోని శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు ఉదయమే స్వామివారి సన్నిధికి చేరుకుని వేల సంఖ్యలో దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. వేల సంఖ్యలో భక్తులు పెద్ద ఎత్తున రావడంతో అందుకు తగ్గట్టు ఏర్పాటు చేశారు.
శుభాభ్యం.
ఎడిటింగ్ చేస్తాం.